Hi అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలకు తినిపించే రెసిపీ అండి. నేను నా పిల్లలకి ఇంట్లో తయారు చేసిన uggu రెసిపీని చూపించబోతున్నాను. ఈ uggu అనేది బయట దొరికే ఫుడ్తో కంపేర్ చేసుకుంటే healthy రెసిపీని ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. బయట దొరికే uggu ఉంటుంది కదా, దాంట్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి అది అస్సలు పాడవకుండా ఉంటుంది. అలా కాకుండా మన ఇంట్లోనే మనం ఈజీగా చేసేసుకునే healthy రెసిపీని చూపించబోతున్నాను.
చాలా
ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఉన్నవారైతే తప్పకుండా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం ఉగ్గుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి.
ఒక ప్లేట్లోకి వన్ కప్ వరకు రైస్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ రైస్ తీసుకుంటే బాగుంటుంది. నాకు ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి నేను నార్మల్గా రైస్ని తీసుకుంటున్నాను. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పుని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు
పెసర్లని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళను వేసుకోవాలి. మీ దగ్గర మినపగుళ్ళు అవైలబుల్గా లేకుంటే మినపప్పునైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎయిట్ వరకు బాదంని తీసుకున్నానండి. ఖచ్చితంగా బాదం అనేది తీసుకోవాలి. న్యూట్రిషన్స్ అందాలి అంటే ఖచ్చితంగా బాదంని వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కందిపప్పుని వేసుకోవాలి. అలాగే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు మైసూర్ దాల్ని వేసుకోవాలి. ఎర్రపప్పు అండి, లేని వారైతే స్కిప్ చేయొచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పల్లీని కూడా వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోవాలి. పిల్లలకి స్టమక్ పెయిన్ అట్లా ఉంటే గనక మీరు శనగపప్పుని అవాయిడ్ చేయొచ్చు. ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో సాపుదానం కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. పిల్లలు మోషన్స్ ఫ్రీగా వెళ్తున్నారు అని అన్నట్లయితేనే సాబుదానాన్ని వేసుకోండి. మోషన్ ఫ్రీగా వెళ్ళట్లేదు అంటే సాబుదానాన్ని వేసుకోకూడదు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి మొత్తం తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు బాగా నీట్గా కడిగేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కడిగేసిన తర్వాత వాటర్ మొత్తం వంచేసుకోవాలి. డ్రైగా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా పరిచేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ వరకు ఆరబెట్టేసుకోవాలి. మొత్తం డ్రై అవ్వాలండి. అలా డ్రై అవుతేనే ఇది ఎక్కువగా స్టోర్ చేసి స్టోర్ అవుతుంది. మనం స్టోర్ చేసుకున్నా కూడా పురుగు పట్టకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలి.
త్రీ అవర్స్ తర్వాత ఈ విధంగా చూడండి పొడి పొడిగా అయి ఉంటాయి కదా. ఇలా అయిన తర్వాత మనం నిదానంగా ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మందపాటి బౌల్ని పెట్టేసుకొని అందులోకి వేసేసుకోవాలి. మందపాటిని బౌల్ని పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత మనం ఇందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల పిల్లలకి తొందరగా అరిగిపోతుంది కాబట్టి ఈ విధంగా జీలకర్ర వేసుకోవాలి. మనం ముందుగానే ఈ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసామంటే కడిగినప్పుడు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఈ విధంగా ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడు కంటే ఫస్ట్ ముందు వేసిన వేసినట్లయితే అది తొందరగా మాడిపోతుంది కాబట్టి మనం ఈ విధంగా సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే అప్పుడు ఇందులోకి మనము జీలకర్రని వేసుకోవాలి. చూసారు కదండి, ఒక బాదంని ప్రెస్ చేసి చూస్తే మనం డ్రై అయిపోవాలి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ జీలకర్ర వేసిన తర్వాత మరొక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి మనం కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పౌడర్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకున్న దాన్ని మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఎయిట్ ఎయిట్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక సిక్స్ మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం తడి అనేది తగలకుండా ఈ విధంగా క్యాప్ పెట్టేసి స్టోర్ చేసుకున్నట్లయితే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక్క కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి ఇది మనకి ఒక వన్ మంత్ వరకు వస్తుంది. మీరు కనుక ఎక్కువగా కావాలంటే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకున్నారంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకోవచ్చు ఉగ్గుని. ఈ విధంగా మనం మూత పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఉగ్గు పొడితో మనం ఉగ్గుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక బౌల్లోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందులోకి మనము హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఉగ్గుని వేసుకొని అందులో మనం లైట్గా వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మరుగుతున్న వాటర్లోకి వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు లేదంటే త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే చూసారు కదండి, ఈ విధంగా మరుగుతున్నాయి కదా, ఉగ్గు అనేది దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది.
ఈ విధంగా దగ్గర పడింది అంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నెయ్యిని వేయడం వల్ల పిల్లలు అనేటివి ముద్దుగా తయారవుతారు కాబట్టి ఈ విధంగా నెయ్యిని వేసుకొని కలిపేసుకున్నారంటే uggu అనేది రెడీ అయినట్టే అండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకి తినిపించడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చూసారు కదండి, చాలా అంటే చాలా ఈజీగా చేసేసాను. బయట కొని తెచ్చే Cerelac కంటే ఈ విధంగా మన చేతులతో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలు పెట్టామంటే చాలా తృప్తిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా ఉందో చూడండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, ప్రెస్ చేసి చూసేయండి. Thank you for watching. Bye friends.